రెండవ రోజు kabbadi పోటీలు మొదలయ్యాయి. మొదటగా బినిగేరి vs చిగిలి. బినిగేరి టీం లోపలికి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా గ్రామానికి చెందిన ప్లేయర్స్. సంక్రాంతి పండుగ సందర్భంగా రెండవ రోజు kabbadi పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ kabbadi పోటీలకు రెండవ రోజు ఇక్కడ పీటీ సార్ రావడం జరిగింది. హనుమాన్ సార్ గారు కూడా ఇక్కడ పోటీలు సంజన్న, అలాగే ఆస్పరి గ్రామానికి చెందిన పీటీ టీచరు, అలాగే పత్తికొండకు చెందిన సార్ కూడా హనుమాన్ సార్ గారు రావడం జరిగింది. మా గ్రామానికి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు ఇక్కడికి వస్తాడు. అలాగే మా గ్రామానికి కూడా సారీ శివరాత్రికి కూడా ఇక్కడికి వస్తారు. హాయ్ సూరి, పిల్లల్ని బాగా రెడీ చేసినారా? ఏమన్నా చెప్పాల్సిండ్రే? ఫ్రెండ్స్, సంక్రాంతి పండుగ సందర్భంగా రెండవ రోజు మొదలవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే చిగిలి టీము లోపలికి వచ్చింది చూడండి. అన్న వాళ్ళకు welcome back Chigili team kabbadi పోటీలు ఆడడానికి.
చిగిలి కూడా వచ్చింది.
ఇది కూడా మా పక్కల ఊరే, మా ఫ్రెండ్సే, మా సీనియర్స్ అందరూ ఒకటే చోటే చదువుకున్నాము నగరూరు స్కూల్లోన. భాస్కర్ మా ఫ్రెండు, కోయిల అది మా బినిగేరి టీము, ఇది మా ఫ్రెండ్స్ టీం. ఫ్రెండ్స్, గెలుపు ఓటములు సహజమే, జాగ్రత్తగా ఆడి నిదానంగా. శేఖర్ కొద్దిగా చూసుకొని ఆడు, చిన్నపిల్లలు.
గ్రామ పెద్దలు ఊరుకుందప్ప.
మొదటి మ్యాచ్కు రెండవ రోజు చీఫ్ గెస్ట్గా ఆస్పరి గ్రామ పెద్దలు రావడం జరిగింది. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ సెకండ్ ఇచ్చుకుంటూ వస్తున్నారు పెద్దలు. ఓ పెద్దయ్య చూడండి, ఆర్గనైజర్స్ అలాగే మునన్న, అరవింద్ అన్న, రామకృష్ణ అన్న చాలా చక్కగా నడిపిస్తున్నారు. రెండవ రోజు ఈరోజు మొదలైంది. ఈరోజు పత్తికొండ సార్ గారు రావడం జరిగింది. సార్ కూడా రావడం జరిగింది, హనుమాన్ సారు ఇక్కడ క్రీడలు ఆడిపించడానికి. టీమ్ కెప్టెన్స్ టాస్ వేస్తున్నారు చూడండి. ఓకే, ఏ పెద్ద ఫ్రెండ్స్, ఆస్పరి గ్రామానికి చెందిన గ్రామ పెద్దలు టాస్ వేయడానికి వచ్చారు. పైకి ఎగిరి చాలా ఉత్సాహంగా మొదలయ్యాయి రెండవ రోజు. Toss win by Binigeri. Choice court raid Chigili. Toss వేశారు ఇప్పుడే ఫ్రెండ్స్.
Choice win by Binigera. Choice 2.
రెండవ రోజు మొదటి match Binigeri own team, friends team Chigili.
Choice win.
Okay friends, చూద్దాం, ఆట మొదలవుతుంది. మొదటగా కోర్టును నమస్కరించి మొదలు పెడుతున్నారు క్రీడాకారులు. ఆల్ the best చిన్న, బాగా ఆడండి, చక్కగా ఆడి మన ఊరి పేరు. Ready, good morning. Ready, good morning.
ఫ్రెండ్స్, ప్రేక్షకులు చూడండి, క్రీడాకారుల ఆటను చూడడానికి చాలామంది రావడం జరిగింది. ఓకేనా, ఆల్ the best. రెండు టీమ్స్ కూడా చాలా చక్కగా ఆడి ప్రేక్షకులను అలరించాలి. ఫ్రెండ్స్, చిగిలి టీం కూడా నమస్కరించుకొని కోర్టుని మొదలు పెడుతుంది చూడండి. మొదటి రైడ్ వచ్చేసి చిగిలి team. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Friends, మొదటి రైడ్ స్టార్ట్ అయింది చిగిలి టీం నుంచి. ప్రారంభించారు సార్ హనుమాన్ సార్ గారు. Jersey number sky team, defence team Binigeri team, raider team Chigili team. Friends, jersey number 77 చాలా చక్కగా నిదానంగా మొదలైంది రెండవ రోజు. ఓకే, బినిగేరి టీం నుంచి 008 jersey number. Raider come on Chigili raider. Okay okay, slow point Chigili. అల్లుడు కమాన్ అల్లుడు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆస్పరి గ్రామంలో రెండవ రోజు kabbadi పోటీలు ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా ఆస్పరి గ్రామ పెద్దలు రావడం జరిగింది.
Next match Aligera versus Binigeri Valmiki.
మొదటి మ్యాచ్ వచ్చేసి బినిగేరి
Get ready.
చిగిలి ఈ రెండు ఆడుతున్నాయి ఫ్రెండ్స్. భాస్కర్ మా friend, Srigiri Lions, jersey number 7. ఒకటే 6th class నుంచి 10th వరకు చదువుకున్నాము Bengaluru స్కూల్లోన.
Next match Aligera versus Binigeri Valmiki. రెడీగా బ్రోస్.
చాలా చక్కటి టీం చిగిలి టీము. ఒకప్పుడు ఆస్పరి మండలంలో నెంబర్ 1గా ఎదిగింది. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి పోవడంతో అంతా మర్చిపోయినారు. ప్రాక్టీసు ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోయారు. Jersey number 1 Binigeri. Okay okay, raider out, point Chigili. Okay చిన్న నిదానం. Devendra come on. Chigili versus Binigeri. Friends, official time తర్వాత మొదటి రైడర్ బినిగేరి నుంచి jersey number 10. Come on Vijay, all out కావాల Chigili team. Okay, super touch, well done Vijay. Point Binigeri sir.
చిగిలి టీం నుంచి స్కై 77 రైడర్ చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు. చిన్నగా ఉన్న చూడండి ఫ్రెండ్స్, చిచ్చర పిడుగులా రైడింగ్ చేస్తున్నాడు. Defence team Binigeri team. Come on Naveen, raider round. Super touch, super touch Naveen, well done. లోపలికి లోపలికి పిలుచుకోండి అన్నలా ఉన్న లోపలికి పిలుచుకోండి ఫ్రెండ్స్. చిగిలి రైడర్ మా ఫ్రెండే కోయిల. ఒకప్పుడు అందరు కలిసి చదువుకున్నాం, అందరు కలిసి ఆడాం క్రికెట్, kabbadi. ఆడు కాలెత్తాల కాలెత్తాల. Come on Vijay, jersey number 10. Slow Vijay, slow. చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు Vijay. Jersey number 77 Chigili team raider. Aspari గ్రామంలో రెండవ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా kabbadi పోటీలు ప్రారంభమయ్యాయి. మొదటి మ్యాచ్ చిగిలి వర్సెస్ బినిగేరి. చాలా సూపర్గా ఆడుతున్నాయి రెండు టీములు. చాలా 2 పాయింట్లు వచ్చాయి ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. కమాన్ విజయ్, చూసుకో అన్నవాళ్ళు. చిగిలి వర్సెస్ బినిగేరి మొదటి మ్యాచ్ రెండవ రోజు. Shekhar super raider, super defender. Come on Shekhar, defence. లోపల పిలుచుకోండి అన్ననే. First half, first time out Chigili. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Please support friends. Half complete అయింది. చిగిలి 5, బినిగేరి 2, 3 పాయింట్లతో వెనుకంజలో ఉంది. Second half first raid Naveen Binigeri team నుంచి చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు అల్లుడు. ఓకే అల్లుడు, సూపర్ టచ్, కమాన్. సూపర్ రైడింగ్తో సూపర్ పాయింట్స్.
Bhaskar Chigili team, jersey number 7, my friend 10th class. Come on Bhaskar. చాలా చక్కగా ఆడుతున్నాయి. రెండవ రోజు మొదటి మ్యాచ్ చిగిలి వర్సెస్ బినిగేరి. రెండు పక్కలో పక్కలో ఉన్న గ్రామాలే. సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ ఆస్పరి గ్రామంలో kabbadi పోటీలు రెండవ రోజు ప్రారంభమయ్యాయి. మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 10,000 ఇచ్చినటువంటి దాతలు. మొదటి బహుమతి ఆస్పరి గ్రామ సర్పంచ్ అయినటువంటి మూలింటి రాధమ్మ గారు, అలాగే కేడీసీసీ మాజీ డైరెక్టర్ రాఘవేంద్ర అన్న గారు ఇవ్వడం జరిగింది మొదటి బహుమతి. రెండవ బహుమతి వచ్చేసి ఆర్ఆర్ ఫార్మసీ మిత్తిలారెడ్డి గారు ఇవ్వడం జరిగింది 20,000. అలాగే మూడో బహుమతి మేకల రంగనాథ్ అన్న గారు పద్మావతి బోర్వెల్స్ 10,000 ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది దాతలు టీషర్ట్స్ కూడా కుట్టించడం జరిగింది క్రీడాకారులకు. ప్రతి ఒక్కరు చాలా చక్కగా ఆస్పరి సేవా సమితి ఆధ్వర్యంలో kabbadi పోటీలు రెండవ రోజు ప్రారంభమయ్యాయి. మళ్ళీ నవీన్ రైడ్కి వెళ్తున్నాడు ఫ్రెండ్స్, చూద్దాం ఏమైనా మిరాకిల్ చేస్తాడో, రైడింగ్ పాయింట్స్లో తీసుకొచ్చి బినిగేరి టీంను గట్టెక్కిస్తాడో చూద్దాం. Come on Naveen, come on Naveen. Second half first time out Binigeri. Ready, time out తర్వాత స్టార్ట్ అయింది. Raider Shekhar, senior player. Come on Shekhar, jersey number 1, Srigiri Lions Chigili raider. చక్కని ఆట ప్రదర్శన కనబరుస్తున్నాడు అన్న. చిన్నప్పటి నుంచి చందునాయక్ సార్ ఆధ్వర్యంలో kabbadi ఆడుతూనే ఉన్నాడు అన్న. మంచి ప్లేయర్, జోనల్స్లో స్కూల్స్లో చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు అన్న. ఓకే శేఖర్ అన్న, కమాన్. బినిగేరి నుంచి రైడర్ అల్లుడు చాలా చక్కగా ఆడతాడు. ఓ కమాన్ అల్లుడు, రైడర్ అవుట్. మళ్ళీ శేఖర్ రైడింగ్కి. Okay okay, raider safe, raider safe.
Okay okay, second half first time out Chigili. Come on Vijay, jersey number 10 Binigeri raider. Come on Vijay, నీకోసం ఎదురు చూస్తున్నాం ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ. కమాన్, నీ రైడింగ్స్తో బోనస్ ఆనుంది.
బినిగేరి వాల్మీకి వర్సెస్ అలిగేరా. తొందరగా రావాలి కోర్టులోకి మీరు. ఇంకా చాలా టీంలు ఉన్నాయి, తొందరగా రండి అబ్బా.
చిగిలి వర్సెస్ బినిగేరి రెండవ రోజు బోనస్ ఆనంద్ విజయ్ ఆడు. Raider out, raider out, point Chigili.
Point Chigili.
Okay okay, all out, all out Binigeri.
3 points Chigili.
1 +3 point Chigili.
రెండవసారి ఆల్ అవుట్ చేసినారు చిగిలన్న వాళ్ళు. కమాన్ అల్లు, come on. Okay okay okay, raider out.
Kokila
చిన్న పిల్లలు చూసుకొని,
కోకిలను ఫుల్ చేసుకుని పోతున్నాడు పొద్దున్నే.
చిన్న పిల్లలు చూసుకొని anti cross. Only one, only one point.
Anti cross.
Come on Naveen.
కోకిలను ఒకసారి రైడింగ్ పోవాలని మా మంద తరఫున
A 2 points, 2 points.
2 points
ఏ అబ్బా time. Come on Naveen, come on Aldo, come on ఆడు. తన్నిరా వాడిని, కోయిలుగా నెత్తి మీద తన్నిరా. Out out out, raider out. Come on,
ఎంత? Last 2 minutes. Next match Aligera versus Binigeri Valmiki. దీన్ని కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
come on Shekhara, come on. Last 2 minutes friends. చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాయి రెండు టీమ్స్. బినిగేరి వర్సెస్ చిగిలి చూడండి, చాలా సూపర్గా ఆడుతున్నాయి. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Ramu come on, jersey number 99 Binigeri, come on,
yeah 2 minutes అన్నా, తొందరగా కానివ్వండి. ఆడండి ఆడండి, బాగా ఆడాలా.
come on Ramu. Complete అయింది.
బినిగేరి 3.
చిగిలి వర్సెస్ బినిగేరి రెండు టీంలు అయిపోయాయి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టీం రావాలమ్మా కోర్టులోకి.
19-18 ఒక్క పాయింట్తో ఓడిపోయింది Binigeri team.
ఏ గెలిచిన team కోకిల పోయి కోకిల పోయి మీరు చెల్లి పెట్టుకోవాలమ్మా.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel. చాలా చక్కగా ఆడారు Chigili team, Binigeri team.
లేదు నెక్స్ట్
Okay friends.
చెప్తున్నాం.